ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ రోజున మనము యేసు ప్రభు సిలువలో పలికిన 6వ మాటని, సమాప్తమైనది అన్న మాటని మనం ధ్యానించుకుందాం. అసలు యేసుక్రీస్తు ప్రభు మరణించే ముందు సమాప్తమైంది అని చెప్పారు. చాలామంది ఏమనుకుంటారంటే సమాప్తమైంది అంటే అక్కడితో సమాప్తం అయిపోయిందని అనుకుంటారు. అంటే ఆయన జీవితం అంతమైపోయిందా అక్కడితో అని చూస్తే, మనం ఇక్కడ బైబిల్లో చూస్తే కనుక హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 3వ వచనం చూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించిన తర్వాత ఆయన జీవితం సమాప్తం అయిపోయిందా అని ప్రపంచంలో చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఆయన సిలువలో చనిపోయిన తర్వాత అక్కడితోనే ఆయన జీవితం ముగించబడింది, ఆయన కొంతమంది ఆయన ఇంకా మరణం ఆయన మీదకి రాకుండా ఆపుకోలేకపోయారు కాబట్టి అక్కడితో ఆయన జీవితం అయిపోయింది, అంతమైపోయింది, ఆయన చరిత్ర అయిపోయింది అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం, ఆయన జీవమునకు ఆది అయినను జీవిత కాలమునకు అంతమైనను లేనివాడు. అంటే యేసు ప్రభు పలానా క్రిస్మస్ కాలంలో పుట్టాడు, పలానా గుడ్ ఫ్రైడేకి చనిపోయాడు అని అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభుకు జీవమునకు ఆది అయినను జీవిత కాలమునకు అంతమైనను లేదు. అసలు చదువుదాం 7వ అధ్యాయం 3వ వచనం.
జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు.
ఆయనకు అంతం లేదని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన మళ్ళీ మూడవ రోజు తిరిగి లేచారు యేసు ప్రభు. ఆయనకు అంతమైపోయినట్టు కాదు ఇక్కడ. అంటే సమాప్తమైందంటే అక్కడితో అయిపోయింది అన్నది కాదు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఆయన మొత్తం అంతటి దైవ లక్షణంలో ఆయనకి 2 లక్షణాలు ఉన్నాయి యేసుక్రీస్తుకి. మానవ లక్షణం, మానవుడిగా ఆయన చెప్పారు, దేవుడిగా దైవ లక్షణంగా చెప్పారు. ఇప్పుడు మనం చూసాం, మానవుడిగా ఆయన మరణించారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారంటే ఆయనకు ఉద్దేశం, ఆయన మానవుడిగా జన్మించి మనందరి పాపాల కోసం యేసుక్రీస్తు మానవుడిగా జన్మించారు. ఆయన మానవుడిగా జన్మించి మన పాప శిక్షను ఆయన మీదకు వేసుకుని సిలువ మీద మరణించి ఆ యొక్క ఏర్పాటు అనేది సమాప్తమైంది. ఆయన మానవుడిగా ఉన్నప్పుడు అపవాది ఎంతో ఆయన్ని శోధించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆయన ఉపవాసం ఉన్నప్పుడు 40 దినాలు ఆయన కొండ మీద ఉన్నప్పుడు కూడా సైతాన్ని శోధించాడు యేసుక్రీస్తును. అయితే మానవుడిగా ఉన్నప్పుడు మానవ స్వభావంలో యేసుక్రీస్తుని శోధించాడు సైతాను. అయితే ఎంతో యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం, మరి పేతురులో దూరాడు సైతాను. పేతురులో దూరి యేసుక్రీస్తు సిలువ మరణం పొందబోతున్నాను ఆయన ముందుగానే ఆయన శిష్యులతో చెప్తూ ఉన్నప్పుడు పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా అది నీకు దూరం అగునుగాక అని అంటున్నాడు పేతురు. అప్పుడు దేవుడు అన్నాడు, సైతానా నువ్వు సైతానా అని అన్నాడు దేవుడు.
గద్దించాడు పేతురుని. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే దేవుడి యొక్క ఆయన మానవుడిగా మన కోసం సిలువపై మరణించాలన్నదాన్ని దాన్ని సమాప్తమైందని చెప్తున్నాడు సిలువలో దేవుడు. అది సమాప్తమైంది. అయితే ఆయన జీవితం అయిపోయిందా అక్కడితో? ఆయన చరిత్ర ముగిసిపోయిందా? చనిపోయాడా అంటే కాదు. ఆయన జీవిత కాలంలో అంతం లేనివాడు అని అంటున్నాడు. అయితే దేవుడు ఆయన గురించి దేవుడు యేసుప్రభు ఆయన గురించి ఆయన ఏం చెప్పుకున్నాడో ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం.
నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను,
నేను మొదటివాడును కడపటివాడును అంటున్నాడు దేవుడు. తర్వాత
ఆదియు అంతమునై ఉన్నాను.
ఆదియు అంతమునై ఉన్నాడు. మనం ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూస్తే the end అని ఉంది. సమాప్తం అంటే ఆయనే. యేసుక్రీస్తు అంటే సమాప్తం. ఈ యుగాన్ని అన్నిటికీ సమాప్తం ఎవరంటే ఆయనే. ఈ మనిషి జీవితం ముగించబడిన తర్వాత ఎవరిని ఎదుర్కోవాలి? సమాప్తం ఏంటి? ఈ మానవ జీవితానికి సమాప్తం ఏంటి అంటే చాలామంది అనుకుంటున్నారు చనిపోయిన తర్వాత ఇంకేం ఉండదు అనుకుని. చనిపోయిన తర్వాత ఈ మానవ జీవితం ముగించబడిన తర్వాత ఎవరిని చూడాలి మనం? ఎవరిని ఎదుర్కోవాలి? సమాప్తం ఏంటి మన జీవితానికంటే యేసుక్రీస్తే సమాప్తం. నేనే సమాప్తాన్ని, సమాప్తమైనది అంటున్నాడు యేసుప్రభు శిలువలో. ఆయన ఆత్మీయంగా ఏం చెప్పాడంటే నేనే సమాప్తాన్ని. చివరిలో మనం ఆయన ఎదుర్కోవాలి. మన జీవితం గురించి మనం లెక్క అడుగుతాడు దేవుడు. దాని గురించి మనం సిద్ధపడాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు సమాప్తమైందంటే ఆత్మీయమైన అర్థం అది. ఆయనే సమాప్తం అని ఉంది వాక్యంలో. సమాప్తమైందని చెప్తున్నాడు ఆయన. అంటే భూలోకంలో మానవుడిగా ఆయన బాధ్యత, ఆయన మనందరి కోసం మానవుడిగా ఆయన పాపాలని భరించాలి, మనందరి యొక్క పాపాలను భరించాలనేది సమాప్తమైందండి. ఆత్మీయంగా మానవ జీవితం ముగించబడిన తర్వాత ఆయనే సమాప్తమై ఉన్నాడు మన జీవితానికి. ప్రతి మనిషి జీవితానికి సమాప్తం ఎవరంటే యేసుప్రభే. చివరిగా ఆయన్ని మనం చూడాలి. ఈ జీవితం ముగించింది ఆయన ఎదుర్కోవాలి మనం. దానికి ఈ జీవితం అంతా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అలాంటి సిద్ధపాటు దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమయాన్ని దేవునికి అప్పగిస్తాను.